అందరికీ నమస్తే అండి. తెలుగులో టాప్ యూట్యూబర్లో ఒకడైన ఇన్ఫ్లుయెన్సర్ Naa Anveshana అనే ఛానల్ అండ్ prapancha yatrikudu అనే ఛానల్, రెండు ఛానల్స్ అతనికి ఉన్నాయి కదా. సో ఆయన రెండు ఛానల్స్లో కలిపి దాదాపుగా 4 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉంటారు. వ్యూస్ కూడా ఆయన ఏ వీడియో పెట్టినా more than 1.5 million, 2 million views బాగా వస్తాయన్నమాట. అందుకే మంచి ఇన్ఫ్లుయెన్సర్. అతని భావజాలం కూడా కొంతవరకు ఆహ్వానించదగినట్టే ఉంటుంది. కాకపోతే నోటి దురద, నోటి దూల బాగా ఎక్కువ. భాష, అతను వాడే భాష బాగోదు. అతని యాటిట్యూడు, అతను మాట్లాడే మాటలు, అతని వ్యక్తిత్వం ఇదంతా కొంచెం చిరాకుగా ఉంటుంది. అందరూ అతని యాటిట్యూడ్ని, అతని మాట తీరుని యాక్సెప్ట్ చేయలేరు. సో రీసెంట్గా అతను 3 రోజుల కిందట ఒక పెద్ద వివాదంలో తలదూర్చాడు. sivaji గారు చేసిన కామెంట్స్ని ఆయన sivaji గారిని తిడుతూ, బూతులు తిడుతూ, అండ్ garikapati Narasimharao గారు ప్రవచనకర్త, ఆధ్యాత్మికవేత్త, ఆయన్ను పట్టుకొని చాలా దారుణంగా వల్గర్ భాష మాట్లాడాడు. సో దీని మీద దేశవ్యాప్తంగా అతని మీద నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా చాలా చోట్ల అతనికి వ్యతిరేకంగా కేసులు కూడా ఫైల్ చేస్తున్నారు. ముఖ్యంగా విహెచ్పి కార్యకర్తలు, బీజేపీ వాళ్ళు వీళ్ళు కొంచెం రివర్స్ అవుతున్నారు అనమాట. తాజాగా garikapati Narasimharao గారి అఫీషియల్ సోషల్ మీడియా ఒక నోట్ రిలీజ్ చేసింది. ఇదేంటంటే, గురువు గారు ఎప్పుడో చెప్పిన మాటలను జోడించి వక్రీకరించి వివిధ యూట్యూబ్ ఛానళ్ళు లేని సమస్యను సృష్టించే ప్రయత్నం చేస్తున్నాయి, కేవలం వ్యూస్ కోసమే ఇలాంటి పనులు చేస్తున్నారని చెప్పి వాళ్ళు చెప్పారంట. అంతేకాకుండా ఇలాంటి చర్యలను తాము ఉపేక్షించేది లేదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. గురువు గారి ఫోటోలు, మాటలను ఇష్టానుసారంగా వాడుకోవడం పరిపాటిగా మారింది. ఇవి పూర్తిగా అర్ధరహితమైన చర్యలని పేర్కొన్నారు. అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తులపై, ఛానల్స్పై చట్టపరమైన చర్యలు తీసుకోవడం ఖాయమని చెప్పారనమాట. సో ఇట్లా అంటే గరికపాటి గారి సోషల్ మీడియా పేజీల నుంచి కూడా ఒక రకమైన వార్నింగ్ వచ్చింది. వాళ్ళు లీగల్గా కూడా వెళ్ళడానికి కొన్ని యూట్యూబ్ ఛానల్ యాక్చువల్లీ గరికపాటి గారి మీద ఎప్పటి నుంచో ట్రోల్స్ చేస్తూ, విమర్శలు చేస్తూ రకరకాలుగా చేస్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళందరి మీద చట్టపరమైన యాక్షన్లు గతంలో తీసుకున్నారు, లీగల్ నోటీసులు పంపించారు. ఇప్పుడు అన్వేష్కి కూడా లీగల్ నోటీసులు పంపించడానికి రెడీ అవుతున్నారు. అయితే అన్వేష్ ఎవరికి దొరికే టైప్ కాదు. ఆయన నిన్న మొన్న ఒక వీడియోలో చెప్పాడు, నేను అసలు భారతదేశం రాను, నేను ఇండియా రానుగాక రాను, నాకు రావాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. అయితే ఒక వ్యక్తి భారతీయుడు ఫ్యూచర్లో అయినా రాకుండా ఉంటాడా? ఏదో ఒక అవసరం కోసం, ఏదో ఇంట్లో సమస్య కోసమో, లేదా పేరెంట్స్ కోసమో, ఏదో ఒక విషయం మీద ఖచ్చితంగా రావాల్సి వస్తుంది. చూడండి, ఐబొమ్మ రవి చాలా దేశాలు తిరిగి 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 చివరకు ఆ విడాకుల కేసు గురించో దేనికో రావాల్సి వచ్చింది. అతను ఎంత పేరు మార్చుకున్నా, ఎన్ని ఫేక్ పాస్పోర్ట్లు సృష్టించుకున్నా చివరకు దొరికిపోయాడుగా పోలీసులు నిఘా పెడితే. సో అన్వేష్ మీద ప్రస్తుతానికైతే పోలీసులు అంత నిఘా పెట్టల, ఎందుకంటే అతని మీద అంత సీరియస్ కేసులు ఏమీ నమోదు అవ్వలేదు. ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటల్లో తప్పులు ఉన్నాయి, వక్రీకరణలు ఉన్నాయి, కాబట్టి అతని మీద సోషల్ మీడియా పరంగానే వారు జరుగుతుంది. అతని ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు చాలామంది. కానీ అతని మీద కేసులు అయితే మాత్రం ఫైల్ చేస్తాయి. ఒకవేళ ప్రభుత్వాలు పోలీసుల మీద విపరీతమైన ఒత్తిడి ఉంటే వందలాదిగా అతని మీద ఫిర్యాదులు నమోదైతే అప్పుడు, లేదా చూడండి ఐబొమ్మ రవి ఏం చేశాడు, పోలీసులకు సవాల్ చేశాడు. నన్ను పట్టుకుంటే తెలుగు ఇండస్ట్రీ అదవుద్ది ఇదవుద్ది, మీ బ్లాక్ మీ డార్క్ లైఫ్ని నేను బయటికి తీసుకొచ్చేస్తానని చెప్పి కొంతమంది హీరోలని టార్గెట్ చేశాడు, కొంతమంది హీరోలను బెదిరించాడు అండ్ పోలీసులనే సవాల్ చేశాడు. కాబట్టి పోలీసులు దాన్ని ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. ఇక్కడ నా అన్వేష్ వచ్చేసరికి చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తాడు, ఎవరితో సవాల్ చేసే టైప్ కాదు. అతను చెప్పాల్సింది అతను స్ట్రైట్గా సింపుల్గా చెప్పుకెళ్ళిపోతాడు. అందులో పచ్చి బూతులు ఉండొచ్చు, లేదా ఎవరినైనా కావాలని టార్గెట్ చేస్తున్నట్టు ఉండొచ్చు. అతను ఎవరిని టార్గెట్ చేసినా సరే వాళ్ళకి సంబంధించి పచ్చి బూతులు మాట్లాడతాడు. గతంలో ఈ ట్రావెల్ లాగ్స్ చేసే రవి, తెలుగు ట్రావెలర్ రవి, అతన్ని విపరీతంగా టార్గెట్ చేసి బూతులతో, అండ్ ఉమా తెలుగు ట్రావెలర్ అతన్ని కూడా టార్గెట్ చేశాడు. సో ఇలా అంటే అన్వేష్తో ఎవరూ పెట్టుకోకూడదురా బాబు అనేంతగా మాట్లాడతాడనమాట. రాజా ఫ్యాక్ట్స్ అని ఆ ఛానల్ని కూడా టార్గెట్ చేశాడు. సో వీళ్ళందరూ కూడా మోర్ దాన్ 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్, పెద్ద ఛానల్స్ అనమాట. సో వీళ్ళకి ఒకరికొకరికి పడేది కాదు, ఈగో ఉండేది. అండ్ భయ్యా సన్నీ యాదవ్ ఛానల్ మీద కూడా అలా చేశాడు. సో వీళ్ళందరూ అతనికి రివర్స్గా చేశారు. సో అన్వేష్ వీళ్ళని అంటే అతని నోటి ధాటికి వీళ్ళెవరూ సమాధానం చెప్పలేరు. ఆయన నోట్లో బాబు, ఆయన నోట్లో నోరెట్టకూడదురా బాబు అని చెప్పి వీళ్ళందరూ సైలెంట్ అయిపోయే రకం. అటువంటి వాళ్ళకి అందరికీ ఇప్పుడు అన్వేష్ మేతగా దొరికాడు. అతను మాట్లాడిన మాటలలో చాలామంది మీద వ్యతిరేకత వస్తుంది, చాలామందిలో వ్యతిరేకత వస్తుంది. అతన్ని బాయ్కాట్ చేస్తున్నారు, అతని ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఆయుధంగా వాడుకోవడానికి అన్వేష్ ప్రత్యర్థి యూట్యూబ్ ఛానళ్ళకు ఒక దారి దొరికినట్టు అయింది. దాన్ని వాళ్ళు వినియోగించుకుంటున్నారు. పైగా చాలా చోట్ల అతని మీద కేసులు నమోదు కూడా రంగం సిద్ధమవుతుంది. ఆల్రెడీ garikapati Narasimharao గారు లీగల్ నోటీస్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. అండ్ sivaji గారు అయితే మాత్రం లీగల్గా వెళ్ళే అవకాశం లేదు, కానీ బట్ ఇంకా కొంతమంది ఈ బీజేపీ వాళ్ళే దీనికి సంబంధించి యాక్షన్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.